మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. కలియుగే స్మరణాన్ ముక్తి అన్నారు కదా, అంటే కలియుగంలో భగవంతుడి తాలూకా నామ స్మరణ చేస్తే ఎంతటి ఫలితం ఉంటుందో. అంటే మనము ఈ కలియుగంలో యజ్ఞాలు, యాగాలు, హోమాలు, క్రతువులు చేయడం చాలా కష్టమైన పని. కానీ మడి తడి అవి ఏమీ లేకుండా భగవన్ నామ స్మరణం చేయొచ్చు. ఆ నామం ఒక్కటే, అంటే దానికి ఎటువంటి మడిలు ఉండవు. ఈ సర్వకాల సర్వావస్థలందు భగవాన్ నామస్మరణ మనము చేసుకోవచ్చు, తప్పులేదు. అయితే నామం స్మరిస్తే ఈ కలియుగంలో ఎలాగా ఉద్ధరింపబడతారు అనేది ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది. కథ అంటే అప్పుడు జరిగింది, ఇప్పుడు కథగా మనం చెప్పుకుంటున్నాం. అయితే ఒక వృద్ధుడి చేతిలో జపమాల, మెడలో రుద్రాక్షారం ధరించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ గంగానది తీరంలో నడుస్తున్నట్ట. ఆ తరంగాలు ఈ కలి పురుషునికి తాకాయి. తను చూశాట, ఎక్కడి నుంచి వస్తున్నది ఈ మంత్రం అని, ఆ శబ్దాలు ఈ మంత్రాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని చుట్టూ పరికించి చూస్తే ఈ గంగానది తీరంలో ఒక బక్క చిక్కిన ఒక ముసలి ఆయన ఒక కనిపించాట. ఆయన ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని జపించడం చూసి ఆ మంత్ర జపాన్ని ఆపాలని ఆ ముసలివాడి దగ్గరికి వెళ్ళి పట్టుకోబోయేట. ఎవరు? ఈ కలిపురుషుడు. ఆయన మీద చెయ్యి వేసిన వెంటనే ఎగిరి ఒక కిలోమీటర్ దూరంలో పడిపోయేట. ఆ దెబ్బకి కలిపురుషుడు గజ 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 వణికిపోయేట. పోయి ఇతను చూస్తే బక్క చిక్కి ఉన్నాడు, గట్టిగా గాలి వేస్తే ఎగిరిపోయేటట్టున్నాడు, కానీ పట్టుకుందామంటే నేను ఎక్కడో పడిపోతున్నాను. ఒకవేళ నా శక్తి ఏమైనా సన్నగిల్లిందా, లేక ఇదంతా శ్రీకృష్ణుడి మాయా ప్రభావమా? అసలు ఇంతకీ ఈ ముసలి ఎవరు? శివుడా, విష్ణువా, ఎవరు అనుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న వేదవ్యాస మహాముని కనిపించాట. వెంటనే కలి కలిపురుషుడు అక్కడ అతని దగ్గరికి వెళ్ళి, మహానుభావ, సమయానికి వచ్చావు, నా సందేహాన్ని నివృత్తి చెయ్యు. అదిగో ఆ దూరంగా వెళ్తున్నాడే ఆ ముసలివాడు, ఎవరు? ఆయన పట్టుకోబోతే నా బలం సరిపోవడం లేదు. ఇది అసలు రాజ్యమేనా, లేక మీరందరూ కలిసి నన్ను మాయ చేస్తున్నారా చెప్పండి అని అడిగాడు. అప్పుడు వ్యాసమహాముని నవ్వి, ఓహో అదా నీ సందేహం, ఆయన పరమ విష్ణు భక్తుడు. ఆయన జపించే నామము వలన విష్ణుశక్తి ఉత్పన్నమై నిన్ను దగ్గరికి రానివ్వదు. పట్టుకోవాలని ప్రయత్నించావా విష్ణువు నిన్ను నాశనం చేసి కలియుగాన్నే లేకుండా చేసేస్తాడు. త్రికరణ శుద్ధిగా నిత్యం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని ఎవరైతే పఠిస్తూ ఉంటారో వాళ్ళని నువ్వు కనీసం తాకనైనా తాకలేవు అని చెప్పి వెళ్ళిపోయాడు.
అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ, లేకపోతే నారాయణాయ, ఓం నమ శివాయ, ఏ భగవన్నామ స్మరణమైనా చేస్తున్నా నువ్వు అలాంటి వాళ్ళని తాకనైనా తాకలేవు అని చెప్పాడు. ఆనాటి నుంచి కలిపురుషుడు వీలైనంత వరకు హరినామస్మరణం కానీ శివనామస్మరణం కానీ అడ్డు అడ్డుపడుతూ ఆటంకాలు సృష్టిస్తూ ఉన్నాడు. అంటే చూడండి, ఈ కలియుగంలో ఏ పని చేద్దామన్నా భగవన్నామ చేద్దామంటే అనేకమైన ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాంటి ఆక ఆటంకాలు ఎందుకు కల్పిస్తాడంటే ఈ కలి పురుషుడు అవి జరగకుండా, అవి జరగకపోతే ఆ కలి ప్రభావం తన పనులు తాను ఎక్కువగా చేసుకోవచ్చు. అందుకని ఈ దైవ కార్యక్రమాలకి, దేవ కార్యక్రమాలు, పితృ కార్యక్రమాలకి ఇలాగా అడ్డుపడుతూ ఉంటాడనమాట. కానీ పుణ్యపురుషులు మాత్రం భగవన్నామ స్మరణ జరిగేలా చూస్తూనే ఉన్నారు. అందుకే ధర్మము ఈ మాత్రమైనా ఒంటికాల మీదైనా ఈ కలియుగంలో నిలబడి ఇంకా వర్షాలు కురవడం, ఈ మన భారతీయ సనాతన ధర్మంలో ఇంకా ఇలాంటి ఏంటి దీపోత్సవాలు అయితేనేంటి, యజ్ఞాలు, యా యాగాలు, క్రతువులు, ఇంకా పెద్ద పెద్ద దేవాలయాలు అని గట్టా జరుగుతున్నాయంటే ఇంకా ఈ భగవన్నామ స్మరణ చేసు చేయడం వల్ల, మన దేవి దేవతల తాలూకా ప్రభావం వల్ల ఈ ఈ కొంచెమైనా మనము ఈ ఆ భగవంతుడి పట్ల భక్తి విశ్వాసాలు కొంత ఉండడం వల్ల అవి కొంచెం కలిపురుషుడి తాలూకా ప్రభావం తగ్గుతుంది. అలానే ఇంకా ఉన్నాయి, కాదని లేదు. కానీ ఈ భగవన్ నామస్మరణం వల్ల ఈ పూజలు, అర్చనలు, హోమాలు, క్రతువులు ప్రతిరోజు మనకి తిరుమలలో నిత్య కళ్యాణం పచ్చతోరణం కదా. అలా బ్రహ్మోత్సవాలేంటి, కళ్యాణాలేంటి, ఎందుకండి ఆ హోమాలు యజ్ఞాలు దేనికి? దేశ క్షేమం కోసం, మనందరి క్షేమం కోసం. చాలామంది వితండవాదులు అంటూ ఉంటారన్నమాట. ఆ హోమంలో ఎందుకు ఆ నెయ్యి పోసే బదులు మరో దగ్గరికి వేయదు కదా అంటే వాళ్ళకి తెలిసింది అంతే. అప్పుడు నాస్తికులకి మనం ఏం చెప్పగలము? వాళ్ళకి ఇంత డీటెయిల్గా వాళ్ళకి తెలియదు కదా మిగతా మతాలకి వాళ్ళకిను. కానీ మన హిందూ మన సాంప్రదాయంలోని ఈ యజ్ఞాలకి, యాగాలకి, క్రతువులకి ఎంత ప్రాధాన్యత ఉన్నది మనకి కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు కదా. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. అంటే మన ప్రాణాలన్నీ, మన ఈ ప్రాణులన్నీ కూడా దేని మీద ఆధారపడి ఉన్నాయి? అన్న ఆహారము అన్నం వల్లే కదా. అది అన్నం ఎలా ఉత్పత్తి పొందుతుంది? వర్షం వల్ల. ఈ వర్షం ఎలా కురుస్తుంది? యజ్ఞముల వల్ల. యజ్ఞములో మనం సమర్పించే ఆ హవిస్సుల వల్ల, ఆ నెయ్యి వల్ల అది మేఘములు, ఆ మేఘములేమో వర్షం కురిసి ఆ వర్షముల వల్ల ఈ పంటలు పండి ఆ పంటల వల్ల మనం అందరం సుభిక్షంగా ఉంటున్నాం కదా. అలానే కృష్ణ పరమాత్మ మనకి చెప్పాడు. అలాగా వాళ్ళకి ఏమిటి తెలుసు యజ్ఞాలు యామ ఈ యాగాలు వీటి గురించిను తెలియవు కదా. కాబట్టి మనం కూడా ఈ నామాలకి మన భారతీయ సనాతన ధర్మం ఏంటి ప్రతి ఒక్కటి అద్భుతం. మన నమో నారాయణాయ అవనండి, వాసుదేవాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః, ఏ నామమైనా భగవన్నామం మనకి అద్భుతమైనది, అతి శక్తివంతమైన నామాలు ఇవన్నీ కూడా. ఆ నామాన్ని మనం పదిసార్లు చెప్తే అది మంత్రంగా ఉచ్చరించబడుతుంది. కాబట్టి మనం కూడా ఆ భగవంతు అనుగ్రహాన్ని పొందడం పొందాలి అంటే మనం మన భారతీయ సనాతన ధర్మాన్ని మనం నిలబెట్టాలి, పది మందికి తెలియజేయాలి, మనం పూర్వ భవిష్యత్తు తరాలు వాళ్ళకి తెలియజేయాలి అంటే మనము చక్కగా నేర్చుకుని పిల్లలకి పది మందికి చెప్పి మన ధర్మాన్ని మనం నిలబెడదాం, మన భారతీయ సనాతన ధర్మాన్ని మనం గౌరవిద్దాం. జై శ్రీకృష్ణ.